Hi everyone, అందరికీ నమస్కారం. Welcome to home made food. ఈ వీడియోలో ఎంతో రుచికరమైన బాదుషాని గోధుమ పిండితో పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ఈ స్వీట్ని వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చండి. స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే పండగలకి, మన ఇంట్లో ఫంక్షన్స్కి మనమే sweets తయారు చేసుకుంటే బాగుంటుంది కదండి. మరి తప్పకుండా మీరు కూడా తయారు చేసుకోండి. మరి స్వీట్ తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా స్వీట్ తయారీ కోసం నేనైతే గోధుమ పిండిని యూస్ చేస్తున్నానండి. మైదాని కూడా యూస్ చేసి చేసుకోవచ్చు. గోధుమ పిండి అయితే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండిని ఏ బౌల్లోనైతే కలుపుకుందాం అనుకుంటున్నామో ఆ బౌల్లోనే వేసుకుని నెక్స్ట్ చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. తర్వాత అలానే బేకింగ్ సోడా ఉంటుంది కదా, వంట సోడాని హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉన్నా సరే కొంచెం యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రెండు స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే డాల్డా ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఈ రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని మరొకసారి కలుపుకుంటున్నాను. మనం బాగా కలిపిన తర్వాత ఒకసారి చేత్తో పట్టుకొని చూస్తే ఒక ఉండలా అవ్వాలి. అప్పుడే పర్ఫెక్ట్గా మనం యాడ్ చేసిన నెయ్యి సరిపోయినట్టు. ఒకవేళ పొడి పొడిగా అనిపిస్తే మరొక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని కలుపుకోండి. అలానే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతీ ముద్దలా కలిపేసుకోవాలండి.
వాటర్ యాడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే వాటర్ ఎక్కువైతే కొంచెం లూజ్గా అవుతుంది కదా. సో చూసుకొని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న ఈ చపాతీ ముద్దని ఒక పదిహేను నిమిషాల పాటు ఏదైనా బోర్లించి దీనిపైన పక్కన పెడితే సరిపోతుందండి. దీనిపైన కవర్ చేసే పక్కన పెట్టాలి, లేదంటే బయట అంతా ఆరిపోయినట్టు అయిపోతుంది కదా. ఏదైనా మూత వేసి దానిపైన పక్కన ఉంచండి ఒక పదిహేను నిమిషాల పాటు. అలానే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఈ రెసిపీ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా రావాలంటే స్కిప్ చేయకుండా చూస్తేనే బాగా వస్తుందండి. నెక్స్ట్ ఇదైతే కొత్త ఛానల్, దయచేసి వీడియో చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయండి.
నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ షుగర్ తీసుకుంటున్నామండి. షుగర్ తీసుకొని ఒక కడాయిలో వేసుకొని నెక్స్ట్ వన్ కప్ షుగర్కి త్రీ బై ఫోర్త్ కప్ ముప్పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాం. వాటర్ యాడ్ చేసుకొని ఈ కడాయిని స్టవ్ మీద పెట్టి షుగర్ కరిగే వరకు కరిగించుకోవాలండి. షుగర్ సిరప్ ఇలా మరుగుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మరికొంతసేపు హై ఫ్లేమ్లోనే మరిగించుకోవాలండి. ఇలా బబుల్ బబుల్స్గా వస్తుంది కదా, బబుల్స్ బబుల్స్గా వస్తున్నప్పుడు మనకు తెలుస్తుంది పాకం రెడీ అవుతున్నట్టు. చూడండి చూపిస్తున్నాను. ఇలా మనం చేత్తో తీసి ఇలా తీసుకుంటే ఇలా సాగినట్టు రావాలండి, తీగ పాకంలా రావాలి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పాకం చిక్కబడకుండా ఉండాలంటే one tablespoon lemon juice add చేసుకుంటే చిక్కబడకుండా ఉంటుందండి. నేనైతే ఏమీ యాడ్ చేయలేదు. ఒకవేళ చిక్కబడితే మరొకసారి వేడి చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ చపాతీ ముద్ద పైన ఉన్న ఈ బౌల్ తీసేసుకొని
అసలు ఏం కలపడం ఏం చేయొద్దండి, అలానే ఉంచండి. కలిపితే మరలా గారెల్లాగా వచ్చేస్తాయి, పగుళ్ళలాగా రావు. బాదుషాకి పైన పగుళ్ళలాగా వస్తేనే స్వీట్ టేస్టీగా ఉంటుందండి, లోపలికి జ్యూస్ వెళ్తుంది. నెక్స్ట్ ఇలా ఉండల్లా తీసుకుని ఒకే సైజులో ఉండల్లా తీసుకుని కొంచెం వేలుతో ఇలా ప్రెస్ చేసుకుని పైన అండ్ సైడ్లకి ప్రెస్ చేసుకుని మధ్యలో చిన్న హోల్ పెట్టుకుని సైడ్ని పెట్టేసుకోండి. అంతేనండి. బాదుషా బాదుషాలన్నిటిని ఇలా రెడీ చేసేసుకోండి. మొత్తం అన్నిటిని ఇంతేనండి. చిన్న చిన్న బౌల్స్లా తీసుకొని వేళ్ళతో పైన ప్రెస్ చేసుకుని నెక్స్ట్ సైడ్లు కూడా ప్రెస్ చేసి మధ్యలో చిన్న హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి వంట రాని వాళ్ళు కూడా.
ఇలా చేసుకుని ఈ బాదుషాలన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇలా చేసుకుని నాకైతే ఒక కప్పు పిండికి ఫోర్టీన్ అయితే వచ్చాయండి, పద్నాలుగు అయితే వచ్చాయి. నేను తీసుకున్న పిండి అయితే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ బాదుషాలను పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం రండి. ఇప్పుడైతే వీటిని వేయించడం కోసం కడాయిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం తీసుకున్న ఈ బాదుషాలన్నిటిని స్లోగా వేసేసుకోవాలి. నేనైతే రెండు ఆయిల్గా వేసుకుంటున్నానండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకోవాలి. వాటంతట అవే పైకి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతాయండి. మనం అసలు ఏం కదపాల్సిన అవసరం లేదు, వాటంతట అవే సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అలా అయినప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నీ పైకి తేలిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. టూ సైడ్స్ వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ స్వీట్ అయితే పండుగలప్పుడు కానీ రాఖీ పౌర్ణమి వస్తుంది కదండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ బాగుంటుంది.
స్వీట్ని తిప్పుతూ వేయించడం వల్ల స్వీట్కి అయితే మంచి కలర్ యాడ్ అవుతుందండి. స్వీట్ని ఎప్పుడు తిప్పుతూ అటు ఇటు తిప్పుతూనే వేయించుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను మీకు ఎలా పగుళ్ళు వచ్చాయో బాదుషాలకి. ఇలా పగుళ్ళు వస్తేనే స్వీట్ లోపలికి జ్యూస్ వెళ్తుందండి. మనం పెట్టిన ఈ పాకంలో వేసినప్పుడు జ్యూస్ అయితే దీని లోపలికి స్పీడ్గా వెళ్తుంది. బాదుషాలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. నేనైతే రెండు వాయిలుగా వేసుకుంటున్నాను ఈ బాదుషాలని. నెక్స్ట్ ముందుగానే తయారు చేసుకునే షుగర్ సిరప్ ఉంది కదా, దీంట్లో అయితే మనం వేసేసుకోవాలి. ఇలా వేసుకుని గరిటెతో ఒకసారి కిందకు ప్రెస్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు అలా పక్కన వదిలేయండి. నెక్స్ట్ ఇంకొక వాయికి మనం రెడీ చేసుకుందామండి. ఆయిల్ అయితే మరొక వాయి కోసం ఆయిల్ని స్టవ్ ఆఫ్ చేసి ఉంచుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మిగిలిన వాటిని కూడా వేసేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి.
ఇలా ఎర్రగా వేగిన తర్వాత వీటిని కూడా తీసేసి షుగర్ సిరప్లో వేసుకోవాలి కదండి. అందుకోసం అయితే నేను ముందుగానే మనం షుగర్ సిరప్లో వేసిన వాటిని అయితే తీసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ షుగర్ సిరప్లో వేసిన వాటిని తీస్తున్నాను. చూడండి, పాకం కాస్త గట్టిపడినట్టు కనిపిస్తుంది కదా, అందుకోసం అయితే నేను ముందు వేసిన వాటిని తీసేసి మరొకసారి పాకంని వేడి చేస్తున్నానండి. వేడి చేయడం వల్ల షుగర్ సిరప్ అయితే కాస్త లూజ్గా అవుతుంది, గట్టిగా పడకుండా. నెక్స్ట్ నేను మరొకసారి వేడి చేస్తున్నాను. వేడి చేసుకొని ఇలా సెకండ్ వాయిలో కూడా తీసుకున్న వాటిని కూడా ఈ షుగర్ సిరప్లో వేసేస్తున్నానండి. షుగర్ సిరప్లో వేసి నెక్స్ట్ ముందు వాయిలో తీసిన వాటిని కూడా వీటిలో వేసి కలిపేస్తున్నాను. కలిపేసి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేస్తే షుగర్ సిరప్ లోపలికి వెళ్ళి లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పది నిమిషాల తర్వాత ఇలా సర్వ్ చేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్ అయితే. అలానే సింపుల్గా చేసేసుకోవచ్చు కదండి. గోధుమ పిండితో అయితే హెల్దీ కదా. నెక్స్ట్ మైదా యూస్ చేయడం కంటే గోధుమ పిండితో చేసుకుంటేనే బెటర్ ఇంట్లో తినే వాటికైతే. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అలానే ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. మీ home made food channel. Thanks for watching.